హాయ్, నేను మీ vishwamoneybalaji master. Yes, ఈ నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు, నా అభిమానులకు శతకోటి కోటి కృతజ్ఞతలు. మిత్రులారా, డబ్బును చెప్పండి. ఇలా 786 నోటు ఉంటే ఆ నోటు కట్టలని పెట్టుకొని ఇట్లా చెప్పి, I am sorry money, please forgive me, I love you, thank you, thank you so much అని ఫీల్ అవుతూ చెప్పాలి. అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఏదైనా దాని పేరు చెప్పి విశ్వంతో కనెక్ట్ చేయండి. ఎస్, ఇప్పుడు మనకు బంగారం కావాలంటే బంగారాన్ని బాగా చూడండి. బంగారాన్ని బాగా చూసి దాన్ని కళ్ళు మూసుకుంటే ఆ బంగారపు నగలు అన్నీ నీ చేతిలో ఇలా అన్నీ వేసుకున్నట్టు, మెడలో ఇలాంటి మంచి మంచి చైన్లు ఉన్నట్టుగా అన్నీ ఊహించుకుంటూ కళ్ళు మూసుకున్నప్పుడు అది నీకు కనిపించాలండి. ఇదే విజువలైజేషన్కి ఉన్న పవరు నీ సబ్ కాన్షియస్ మైండ్లో లోడ్ అయ్యి విజువలైజేషన్ చేయటం వల్ల సబ్ కాన్షియస్ మైండ్ తీసేసుకొని అది భౌతికంగా నీ ముందు ఉంచుతుంది. ఇది సీక్రెట్. కానీ ఎలా వస్తుంది, ఏం చేస్తే వస్తుంది అలాంటి నెగిటివ్ వద్దు. ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. నేను లాక్కునే శక్తి నా మైండ్కి ఉందని చెప్పండి. నేను దేన్నైనా ఆకర్షించగలను. నేను చాలా సులభంగా విశ్వంతో కనెక్ట్ అయ్యాను. ప్రకృతితో, ఆత్మశక్తితో కూడా కనెక్ట్ అయి ఉన్నాను. నా తండ్రి విశ్వం, నా తల్లి ప్రకృతి మాత అని చెప్పుకోండి. అంతేగాని నెగిటివ్ మాట్లాడి వెనకాలనే ఎవరో నెట్టినట్టుగా వెనకాలనే ఉండిపోవద్దు మిత్రమా, ఓకేనా? కనుక నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్క మనిషి law of attraction గురించి తెలుసుకోవాలి. law of attraction అంటే మన మైండ్ ప్రతిరోజు ధ్యానం చేయటం వల్ల అద్భుతంగా పాజిటివ్లో మారి పాజిటివే మన జీవితంలో పవర్ఫుల్గా పనిచేస్తుంది. నెగిటివ్ వద్దండి. నెగిటివ్ అనేది నరకాన్ని చూపిస్తుంది. పాజిటివ్ పైకి పైకి ఎదగటానికి సహకరిస్తుంది. పాజిటివ్ పైకి ఎదగటానికి సహకరిస్తుంది. నెగిటివ్ నరకంలోకి నెట్టేస్తుంది. కనుక నెగిటివ్ వద్దు. ఇక ఏడిసింది, బాధపడ్డది, నా దగ్గర అది లేదు ఇది లేదు అని చెప్పి డబ్బు సంపద లేదని బాధపడ్డది చాలు. ఇక బంద్ చేసి ఒక లైన్ గీసుకోండి జీవితంలో. మీకు మీరు బాగుపడటానికే, ఎవరికో నాకో వాళ్ళకో పక్క వాళ్ళకో ఇవ్వటానికి కాదు, మీ జీవితం బాగుండటానికి. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం బాగుంటేనే నీ జీవితంలో నీకు పరువు, మర్యాద, అధికారం, హోదా అన్నీ వస్తాయి. కానీ డబ్బు లేకపోతే నిన్ను ఎవరు లెక్క చేయరు మిత్రమా. ఎంత ఏనుగు లాంటి సింహం లాంటి మనిషి అయినా ఎలుకలాగా చూస్తారు, తరిమి తరిమి కొడతారు, మాటలతోటే నరకం చూపిస్తారండి. కనుక అలాంటి మాటలు మీరు పట్టించుకోవద్దు. I don't care. నువ్వు ఏం చేయాలన్నా ధ్యానం చెయ్యి, సైలెంట్ అయిపో, ఎస్, ఓకే, thank you అని మూడు పదాలే వాడు. కానీ పిచ్చి పిచ్చిగా నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వాళ్ళకి చెప్పి నువ్వు నలుగురిలో చులకనగా కావద్దు. నీ వాక్కు బ్రహ్మవాక్కు. కనుక మన ఇంట్లో విషయాలు కానీ ఏది మాట్లాడుకున్నా, భర్త భార్య విషయం కానీ, డబ్బు కానీ, లేనితనం ఏదైనా బయట చెప్పరాదు.
ఒకటికి 10 సార్లు పదే పదే అదే చెప్పడం వల్ల అదే నువ్వు చూస్తావు, నరకమే నీకు. అంటే ఈ నెగిటివ్ బాగా ఆకర్షించి ఆకర్షించి డబ్బు నీ చేతిలో నిలవకుండా పోతుంది మిత్రమా. కనుక ఇక నుంచి మీరు ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ తగ్గకుండా డబ్బును అద్భుతంగా ఆకర్షించాలంటే ముందు మీ మైండ్ సెట్ మార్చుకోవాలి. ఆ తర్వాత వంటి శుద్ధి, ఇంటి శుద్ధిని అద్భుతంగా పెంచుకోండి. Thank you. ఉంటాను, మీ Vishwamani Balaji master. తదాస్తు.